హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత సిలిండర్లకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. సో మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్లు ఆగస్ట్ నుండి ప్రారంభమైనా కూడా ఇంకా చాలామందికి ఈ అక్టోబర్లో కూడా డబ్బులు అయితే జమ కాలేదు. సో ఇప్పుడు కార్పొరేషన్ల వారీగా ఈ అక్టోబర్ నెలలోనే ఈ తేదీ వచ్చేలోపు మీ ఖాతాల్లో, అంటే ఎవరైతే మూడవ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకొని డబ్బులు ఇంకా పడలేదని వెయిట్ చేస్తున్నారో వారికి జమ అవుతాయి. సో కార్పొరేషన్ల ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. సో ఏ తేదీలోపు విడుదల చేస్తారు, ముందుగా ఏ కార్పొరేషన్ల వారికి విడుదల చేస్తున్నారు, ఏ విధంగా విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఛానల్ పేరు కింద లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో దాన్ని క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్తారనమాట. మీరు అక్కడ ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.